ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారండి. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తుంటారు. గత మూడు వారాలతో పోల్చుకుంటే, అంటే గత మూడు వారాలు బక్రీద్ పండగ సందర్భంగా కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ వారం వచ్చేసి కొంచెం చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. అయినా కానీ ఈ వారం కానీ కొద్దిగా రేట్లు అయితే చెప్తున్నారు, కానీ ఇది బేరాలు అయితే తెగలేదు. కొంచెం రీజనబుల్గానే అవుతాయని అనుకుంటున్నాము. అంటే మీడియం సైజు పిల్లలు అండి, మీడియం సైజు పిల్లలు ఈ వారం కదిరి సంతలో ఎక్కువగానే వచ్చాయి. జత పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే చెప్తున్నారు. అంటే షెడ్లలో పెట్టుకొని పెంచేవాళ్ళు. ఆల్రెడీ వీళ్ళకి కానీ తెలుసు, పెద్ద పొట్టేళ్ళు అన్నీ అయిపోయినాయి. ఈ పిల్లలు కొద్దిగా రేటు చెప్తే ఇవి కొంటారన్న ఉద్దేశంతో చెప్తున్నారు. కానీ ఆ రేట్లు అయితే బేరాలు అయితే తెగలేదు. అయినా కానీ మనం సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మనం లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. అయితే ఉన్నాయండి. మేక మేక మరకలా ఇవి?
తెప్పించుకొని పాయప్ప.
మరకలా ఎంత? మరకలా మేక మరకలా
మేకమరకలు పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాము.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారా జత?
పదకొండు వేలు దొరుకుతున్నారు.
పదకొండు వేలతో అడుగుతున్నారా? మీరు ఎట్లా ఇస్తామన్నారా?
మేము ఇంకా పదకొండు వేల నాలుగు వందలు మూడు వందలు ఇద్దాం అనుకున్నాం.
పదకొండు వేల నాలుగు వందలు ఐదు వందల కాడికి ఇస్తారా? రైట్ రైట్ నా thanks నా. గుంపు అయితే నా ఏం రేట్ నా ఇవి?
ఏం పదహారు వేలు తెచ్చింటే పదకొండు వేలు అడుగుతున్నారన్నా.
బాబా ఏమట్లా?
అడగలే, ఏం చేసేది?
అవునా?
పదహారు వేలు కొనుకొచ్చినాము, ఇప్పుడు పదకొండు వేలతో అడుగుతున్నారు.
పదహారు వేలు కొనుక్కొచ్చింటే పదకొండు వేలతో అడుగుతున్నారు. అంటే జత మేకలా? రైట్ నా thanks. అలా గుంపు అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ నా ఇవి?
ఆయన అడగల మనీ కాదు.
ఎవరా పెద్ద టవల్ వేసుకుని అయిపోయినా మేకలు అయితే ఉన్నాయి. నా ఎట్లా చెప్పినారు నా ఇవి? అయిపోయినా? ఎంత చెప్పినారు?
ఎంత
ఎంత చెప్తే ఏం చేద్దాం? పదహైదు వేలు పదహారు వేలు చెప్పినా పిల్లలు వేసి.
పదహైదు పదహారు చెప్పినారా జత? జత పదహైదు పదహారు వేలు అయితే చెప్పినారంటండి. జోడి సిక్స్టీన్ థౌజండ్ అయితే చెప్పినారు. ఏ బేరాలు ఏమన్నా తీ తీసుకుపోతున్నారా?
లేదు, ఎక్కువ నేను వేసుకొచ్చింది అమ్మి చాలా.
అమ్మలేదా? Right right, thanks. పెద్ద సైజ్ మేకలు అయితే ఉన్నాయండి. ఈడ ఒక గుంపు బేరాలు అయితే అవుతున్నాయా? ఏ ఏనా ఎట్లా చెప్పినారు మేకలు?
ఇవి ఇరవై వేలతో చెప్తున్నారు, ఆయన పదిహేడు వేలతో అడుగుతున్నారు.
ఎవరు అన్న?
బేరం
అన్న అడుగుతున్నాడా పదిహేడుతో? ఇరవై వేలు చెప్పినారా మీరు?
ఇరవై వేలు బేరం చెప్పినారు.
కర్ణాటక వాసి. అవునులే అవునులే. ఇరవై వేలు జత కదా పెద్ద మేకలు.
ఇరవై వేలు బేరం చెప్పినారు నా పదిహేడు వేలు అడుగుతున్నారు. పద్దెనిమిది వేలతో లాస్ట్ ఫైనల్ ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు.
పద్దెనిమిది వేలతో ఇచ్చేస్తారా? ఆల్రెడీ అవుతుంది బేరం. రైట్.
ఇవి చూపించే వాళ్ళకు మేకలు చూపించేయండి.
మేకలు చూపిస్తున్నా చూపిస్తున్నా. రైట్ రైట్. బాగా పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయండి. ఇరవై వేలతో చెప్పినారు, పద్దెనిమిది వేలతో అయిపోతాయి. రైట్. ఇవి మేకలు
పదిహేడున్నర పదిహేడున్నర
పదిహేడున్నరతో జత మేకలు పదిహేడున్నరతో చెప్తున్నారు. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి మేకలు అయితే చెప్తున్నారు. పెద్ద మేకలు పదిహేడున్నర జత. జత మేకలు పదిహేడు వేల ఐదు వందలు. ఎంతనా ఇవి మేకపోతులు?
ఎట్టో బాసన అయిపోయా.
ఎట్లా ఎట్లా చెప్పినారు?
పదిహేడు వేలు చెప్తాను, వాళ్ళు పద్నాలుగు పదమూడు
పదిహేడు వేలు చెప్తున్నారు, పద్నాలుగు పదమూడుకి అడుగుతున్నారు. జత మేకపోతులు
పదమూడు అట్లా చెప్తాను.
పదిహేడు చెప్పకం పదిహేడు చెప్తున్నారు అనుకో. అన్ని సన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి మిక్సింగ్. Right right, thanks.
పదహారు చెప్పినాను.
పదహారున్నరతో జత మేకలు చెప్పినారు. పెద్ద సైజు మేకలు పదహారు వేల ఐదు వందలు. ఇట్లా అవుతున్నాయా బేరాలు పెద్ద?
అవుతుంది అవుతుంది.
ఏం రేట్ అవుతున్నాయి పెద్ద?
అది పద్నాలుగున్నరతో వస్తాను.
పద్నాలుగున్నరతో అడుగుతున్నారా? పదహారున్నర చెప్పకమ్మ జత మేకలు పద్నాలుగు వేల ఐదు వందలతో అడుగుతున్నారు అంటండి. ఇవి ఒక నా ఇవేంతనా మేకల గుంపు?
మేకల గుంప పదహైదున్నరతో అడుగుతాను.
పదహైదున్నరతో అడుగుతున్నారా? మీరు ఎట్లా చెప్పకమ్మా?
మేము పదహారున్నర చెప్పినాం.
పదహారున్నర చెప్పినారు, పదహైదున్నరతో అడుగుతున్నారా మేకలు, జత మేకలు. రైట్. నా ఈ పోతులు ఏనా పదిహేడు వేలతో కొన్నారు.
ఇది పదిహేడు వేలతో కొన్నామన్నా.
జత మేకపోతులు పదిహేడు వేలతో కొన్నారంట. ఎట్లా చెప్పినారన్నా?
కొని వాళ్ళేమో పద్దెనిమిది వేలు కానీ చెప్తున్నారు, పంతొమ్మిది వేలు చెప్తున్నారు, పదిహేడు వేలతో కొన్నాం.
పంతొమ్మిది వేలు చెప్పినారు, ప పదిహేడు వేలతో జత మేకపోతులు అయితే కొన్నారండి.
పదిహేడు వేలతో కొన్నాంలే.
సెవెంటీన్ థౌజండ్ జోడి.
మేకపోత అయితే ఉందండి. ఏం రేటు ఎట్లన్నా ఇది? ఎంత చెప్పినావు? ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు చెప్పినారు ఒకటి పెద్ద సైజు పోతు. రైట్. ఏది ఐదు పోతులు యాభై ఐదు వేలు. ఐదు మేకపోతులు కలిసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఐదు మేకపోతులు యాభై ఐదు వేలు. కాదు, ఎన్ని కేజీలతో వస్తాయి మాంసం పరంగా? ఒకటి పదహైదు కేజీలు వస్తాయా? యాభై ఐదు వేలు చెప్పక మళ్ళీ లేదంటే ఇచ్చేది అదే ఇచ్చేయడమే. చెప్పక ఎంత చెప్పినారు? అరవై వేలు చెప్పినారు. ఈ ఫైనల్ రేట్గా యాభై ఐదుకి ఇచ్చేస్తారా? అదండి, అరవై వేలు చెప్పినారంట, యాభై ఐదు వేలు ఫైనల్గా ఇచ్చేస్తారు ఐదు మేకపోతులు. రైట్. చెప్పినారు మేకపోతులు కొనుక్కుండేదా?
కొనుక్కోడనా
ఎట్లా కొన్నారనా?
జత పదహారు వచ్చినాను, పద్నాలుగు పదహారు
పద్నాలుగు పదహారుతో కొన్నారు జత.
అట్లా ఉన్నా.
ఎంత చెప్పినారు వాళ్ళు? పదహారు వేలు ఎంత చెప్పినారు?
పదిహేడు వేలు అట్లా చెప్పారు.
పదిహేడు వేలు చెప్పింటే పదహారుతో కొన్నారు, వెయ్యి రూపాయలు తగ్గించి కొన్నారు. ఇంకోటి పద్నాలుగు వేలు
ఈ సైజు ఇది
ఇవి జత పద్నాలుగు వేలతో కొన్నారు. అవి ఎంత చెప్పినారు?
ఇది పదమూడు పద్నాలుగు అట్లా చెప్పారు. జత బట్టి అట్లా చెప్పారు. పద్నాలుగు వేలు పదహారు వేలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తగ్గించారు.
జత బట్టి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తగ్గించినారు అనుకో. రైట్ రైట్ నా thanks.